అయ్యా ఇంటి లోపల పాము వేగం
అయ్యో ఇంట్లో పాము
అరుదంతి
అయ్యో ఇంట్లో పాము అయ్యా ఇంటిలో పాము అరుంధతి.
అరుదంతి ఉన్నది భయమోగురికి ఎక్క ఒక్కతే ఉండేను. వారికి
వదినలారా, ఎన్నడు లేనిది ఈ యొక్క నా యొక్క రాజ కచేరికి వచ్చినారు, అందరు కలిసి వచ్చినారు.
అందరు కలిసి వచ్చినారు.
మీకు ఏమి బాధ కలిగినది?
ఇంట్లో పాము ఉందయ్యా, పాము వచ్చిందయ్యా.
పాము వచ్చిందంటున్నారా? ఎట్లొచ్చేనమ్మా ఇంట్లకు పాము ఎట్లొచ్చేనమ్మా? అమ్మా ఎట్లొచ్చేనమ్మా ఇంట్లకు పాము ఎట్లొచ్చేనమ్మా? అమ్మా ఎట్లు వచ్చను పాము ఎన్నాడు లేనిది, ఎట్లు ఎట్లు వచ్చను పాము ఎన్నాడు లేనిది. వచ్చి మీరందరూ వరుసతో తెలుపుట ఎట్లొచ్చేనమ్మా? అమ్మా ఎట్లొచ్చేనమ్మా? ఇంట్లకు పాము ఎట్లొచ్చేనమ్మా? అమ్మా వదినలారా, ఆ యొక్క రాజభవనములకు ఎన్నడు ప్రాని పాము ఇప్పుడు ఎట్లా వచ్చిందమ్మా? మీరు అందరూ వచ్చి నాతోని పాము వచ్చిందని చెప్తున్నారు, నేను మాత్రము నమ్మడం లేదు కదా వదిన. పాము ఎన్నడూ లేని రాంది, ఈ రోజు ఎట్లా వచ్చినది కదా? అవును కదా?
వచ్చి కొట్టయ్యా ఓ మల్లేశ అయ్యో కొట్టయ్యా అయ్యా వచ్చి కొట్టయ్యా ఓ మల్లేశ వందనాలయ్యా.
వచ్చి కొట్టయ్యా కొట్టి
మాటలు కావు, మాటలు కావు,
ఆ?
మాటలు కావు,
అట్లనా? ఆ, వదినా. ఓ వదినాలారా, అమ్మా వదినలారా, ఎన్నడూ లేనిది ఆ యొక్క భవనముకు పాము వచ్చిందని మాట్లాడుతున్నారు కదా, పాము వచ్చిందా?
ఏమి
వచ్చిందా? ఇంట్లోకి పాము వచ్చింది, నిజమే అది.
నిజమేనా?
చూసే ఊరికి వచ్చినా మేము వచ్చిన వచ్చింది వచ్చింది.
వచ్చిందా రాలేదా?
అదమ్మా, ఇంటి పక్కన సంగన్నో బొంగన్నో పుల్లనో పల్లనో ఎవరు లేరా? ఈయనే ఉండా చక్కని పిల్లగాడు?
ఎవ్వరు లేరు. అగోడు అగోడు వచ్చిండు.
ఎవ్వరు లేరా? అడగా.
ఈ పట్ట పాటిలో ఎవ్వరు లేరు.
ఏ నాకైతే అనుమానం వస్తుంది.
ఈ పాము వచ్చిందంటే నేను మాత్రము నమ్మడం లేదు కదా.
లేరు లేరు ఎవ్వరు లేరు.
ఓ మా తమ్ముడు చక్క చూసి కొడతాడు, కొనరు చూసి కొడతాడు మా తమ్ముడు.
ఓలో లోపల దొరబడ్డది అది, లోపల దొరబడ్డది.
లోపల పడవటింట్లో దొరబడదా?
వదినలారా, మీరు నిజమే చెప్తున్నారా?
నిజమే, నీకు అవసరం చెప్తావా?
వదినే, నువ్వు నిజం చెప్తున్నావా?
ఈ ఈ రత్నాలు వాళ్ళకే ఈ వదిన అడిగా, నిజం చెప్పు,
నిజమే చెప్తున్నా,
నిజం చెప్తున్నావా?
నిజం చెప్పు.
నిజమే.
ఉంది పాము పోయిందా?
పాము పోయిందా?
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 పడమటి గదిలో పాము పోయింది.
ఓ వదినలారా, మంచిదో అమ్మా, నేను చేదావేం చేయడమ్మా. అమ్మా మంచిదో అమ్మా, నేను చేదావే చేయడమ్మా. అమ్మా మంచిది ఓ చేద మరి అంటే యోడు ఓడే మంచిది ఓ చేద మరి ఎట్టబోకండి. మంచి తమ్ముగా పాము అట్టెట్టా వచ్చేను. మంచిదో అమ్మ, అమ్మా మంచిదో అమ్మా.
నేను వచ్చేదా వేంచిన యువడమ్మా.
అక్కింట్లోనయ్యా ఒక్కతేను ప్రవలించినయ్యా.
ఏ వదినలారా, ఆ యొక్క మీ వదిని
ఆహా మల్లేశ
ఇంట్లో
ఉన్నెలక్కమ్మ ఇంటికి పాము వచ్చింది అని మీరందరూ వచ్చినారు కదా. సరే, నేను ఆ విధంగానే వస్తాను, మీరందరూ మీ ముందు పంపుకోండి, మీ వెనకాల నేను వస్తాను కదా, అవును కదా?
అక్కిట్లోనయ్యా
ఆ
ప్రవళించేనయ్యా.
ఆ
అక్కిట్లోనయ్యా
ఇంకా ఇంటిలో
అక్క ఇంటిలోన ఒక్కదే ప్రవళించే,
ఇంటిలో
అక్క ఇంటిలోన ఒక్కతే ప్రవళించే,
పక్క పక్కన
చక్కని పావతి అక్క పక్కల చేరే.
ఆహా, ఏమిటి చిత్రము?
అహో మల్లేశ,
ఆ వదినలారా,
ఏమనుచున్నారు?
అక్క ఒక్కతే ఇంట్లో ఉంది,
అక్క ఒక్కతే ప్రవలిస్తుంది.
ప్రవలిస్తుంది ఇంట్లో.
ఆ యొక్క పాము పోయి పనవటి రూములకే పోయి అక్క అటు ప్రవలిస్తుంది, పాము ఇటు పుస కొడుతుంది. ఇక నువ్వు ఏం చేస్తావో ఏం గతం.
అక్క అక్క అయితే అక్క ఇంటిలో పాము పోయింది. అక్క ఇంటిలో పోవంగానే మీరు భయపడి నా దగ్గరికి వచ్చినారా?
అంతే అంతే, మాకేం తెలియదు.
అక్క ఇంటిలో అక్క అక్క మాత్రం ఒక్కతే చిక్కింది అలా.
ఇక
అక్క ఏమో అర్రలు ఉంది, మేము బయట ఉన్నాం.
అక్క ఒక్కతే చిక్కింది.
మేము బయటకు వెళ్ళి వచ్చినాం,
ఆమె మాత్రం భయానికి రాలేకపోయింది, మీరు భయపడి నా దగ్గరికి వచ్చినారా?
మా చిన్న చెల్లె మేమందరం భయపడి బయటకు వెళ్ళేసేసాం.
అక్క అర్రలు ఉంది, మేము బయట ఉన్నాం మల్లేశ. అక్క ఏమో అర్రలు ఉంది, మేము బయట ఉన్నాం, అందుకే ఊరుకొచ్చినాం.
ఇక అంతే. బుస్తు బుస్తు
ఏమంటుంది వదినే? ఏమంటుంది వదినే? బుద్ధి బుద్ధి అంటున్నదా? వదినలారు ధరణి అందునారో ఎర్రమ్మ బెల్లి పురము ఎందునారో అమ్మ ధరణి ఎందునారో ఎర్రము బెల్లి పురము ఎందునారో.
మురువాక పాముని మురయొత్తు కొట్టేదా, మురయొత్తు పాముని ముదముతో కొట్టేదా.
పామునే మరి నాకు
ఓ వదిలేలారా, ఆ పాము ఎక్కడ ఉన్నది నాకు తొందరగా చూపిస్తే ఆ పామును కొడతాను కదా, మీరు ఏం మాత్రము భయపడకండి కదా.
పాము ఉన్నది ఆయన అక్కడినే ఉంది అర్రలా.
అన్ననే ఉందా? సరే తొందరగా పోదాం పదా.
తీసుకో. అగో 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 అదిగో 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 అదిగో
ఏయ్ ఇక తాళమై
ఎక్కడ పాము ఎక్కడ పడడం లేదు కదా.
ఓ అమ్మ ఓ అమ్మ ఇరవై
అయితే వదిన ఇంటిలో పాము వచ్చిందను చూ వదినలందరూ బలికే
అర్పణే
మీరు అందరు లేరు
తోడా పాము ఉందని నాకు పరగ చెప్పెను.
నువ్వు కూడా కూర్చో.
నాకు చెప్పిన విధముగా నేను వచ్చి ఉంటిని.
నీ మీద
పాము ఎక్కడ ఉండే పరగమేగా. ఆహా,
ఆహా మల్లేశ,
నన్ను వదిలలు తీసుకొని వచ్చినారు. పాము ఉందని చెప్పి నన్ను ఈ యొక్క గదిలో వేసి వేడంబు పెట్టినారు. ఏమిటి ఇది? నాకు ఏమి తోచుకున్నది కదా, పాము లేదు ఏమి లేదు. అయితే నా యొక్క పెద్ద వదిన మాత్రమే ఉన్నది, పాము మాత్రము లేదు కదా. ఇది ఏమి చిత్రము?
ఆహా మల్లేశ,
ఆ
ఓహో మల్లేశ, అయ్యో నా మాట వింటలేరు. ఇటు చూడయ్యా, అర్రలకు వచ్చినాక దాపరికం ఎందుకు? నా ముఖం చూడు కదా. రారా సుందరంగా రారా మోహనంగా, రారా సుందరంగా రారా మోహనంగా, సుందరంగా రారా మోహనంగా, కోరి ఉన్నదాన్ని కొరగాది తగరారా, కోరి ఉన్నదాన్ని కొరగాది తగరారా. ఓహో మల్లేశ,
వదినే, ఈ యొక్క భవనములో పాము ఉందని వదినలు వచ్చి చెప్పినారు.
ఆహా
ఈ భవనములో పాము ఎక్కడ ఉన్నది వదిన? నేను కొడదామని ఆ యొక్క కత్తి తీసుకుని వచ్చినాను కదా, ఎక్కడ ఉన్నది పాము? నీవు ఈ భవనములో రాగానే నీ మీద నాకు మనసైంది అన్నట్టుగా మాట్లాడుతున్నావు.
ఆహా మల్లేశ,
మారుత శిరమాను వల దిట్టి బుద్ధులే సరగు నానను గోరలు పూలే మందులే
ఆహా మల్లేశ్వర,
సరగు నానను గోరలు పూలే మందురే సరగు నానను గోరలు పూలే మందురే వారు శిరమాను వల దిట్టి బుద్ధులే.
ఆహా మల్లేశ్వర,
వదినమ్మా, నా వదినలు తీసుకొచ్చి ఈ భవనములు వేసినారు.
ఆహా మల్లేశ్వర, అవును కదా.
నీవు ఇప్పుడు నీ మీద ఇష్టమైనది నీవు నాకు కావాలని మాట్లాడుతున్నావు. ఇట్టి మాటలు తగదు కదా.
ఆహా మల్లేశ్వర,
జరసేపు కళ్ళు మూసుకోరా మరి.
ఈ ఈ గదిలో మనమే ఉన్నాము కదా, నేను కోరింది భావ్యమేనయ్యా.
నన్ను ఇది పద్ధతేనా?
అవును కదా. మోహనాంగారా మోహం బోయచాయే, మోహనాంగారా మోహం బోయచాయే, మోహనాంగారా మోహం బోయచాయే, ముఖములో ముఖం పెట్టి ముఖములో ముఖం పెట్టి ముట్టియ రావయ్యా. ఆహా మల్లేశ్వర, ఆహా ఆహా
ఏ వదినమ్మా, ఇలాంటి మాటలు పలుకుట నీకు తగదుగా. పాలు మాలిన మాట పలుక నీ నోట, పాలు మాలిన మాట పలుక నీ నోట, పాలు మాలిన మాట పలుక నీ నోట,
వీడు నువ్వు వదిలినావు, నేను పోయేదాను.
విడువు మీ వదినారు మొక్కేదా నిన్ను.
ఆహా మల్లేశ్వర,
ఓ వదినా, నన్ను విడిచిపెడితే నేను వెళ్ళిపోతాను కదా.
నిన్న
ఈ పాలిమాలిన మాట నీ మీద ఇష్టం ఉన్నది, నీవు నాకు కావాలనేది మాత్రం వదిలిపెట్టము కదా.
గుంజు. ఆహా మల్లేశ్వర, వచ్చిన పని నీవు తీర్చుకోవాలేదా? వచ్చిన పని నీవు తీర్చుకోరాదేవా? మత్తిగా తోడుగా మరి మత్తిగా తోడుగా మరి గూడు నన్ను ఇంకా మత్తిగా తోడుగా మరి ఆహా
ధరణి ఎర్రంబెల్లి ప్రభు,
ఓ వదినమ్మా, ఇది ఇది నీకు తగదు కదా.
ధరణి ఎర్రంబెల్లి దాసు
తరను ఎర్రము బెల్లి దాసుడు గణమ్మా, తరను ఎర్రము బెల్లి దాసుడు మెచ్చాడే, తరను ఎర్రము బెల్లి దాసుడు మెచ్చాడు. మురయూతు నీవింక మురయూతబోవే.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి,
ఆడదాని మారిపోతున్నాయి ఆయన.
వదినమ్మా, ఆ యొక్క భగవంతుడు కూడా మెచ్చడు, ఈ జనము కూడా మెచ్చరు కదా. నీవు నీవు చేసే పద్ధతి నాకేమాత్రం నచ్చడం లేదు.
నువ్వు రమ్మన్నావా ఆయనని? ఇంతసేపు రమ్మంటే పోతలేమే.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి, శంకర్ మహారాజుకి.
మల్లేశ నిండు పున్నమిరా చంద్రుని కంటే దండి వాడవురా.
వదినమ్మా,
అయ్యో నిండు పున్నమిరా
చంద్రుని కంటే
అంటే దండేవాడవురా.
నిండు పున్నమిరా చంద్రుని కంటే దండి వాడవురా.
పరువురా మెదలుడా.
ఆహా నిండు పున్నమి నాటి చంద్రుని నీ
నిండు పున్నమి నాటి చంద్రుని నీ కాంతి. అయ్యో నిండు పున్నమి నాటి చంద్రుని నీ కాంతి.
నిండు పున్నమి నాటి చంద్రుని నీ కాంతి,
తండ్రిగా నీ పైన నిండు మనతో ఉన్నా.
తండ్రిగా నీ పైన నిండుతో ఉన్నాను.
నిండు పున్నమి
ఎందుకు
దండేవాడవురా.
దొరకవా అల్లల్లల్లా
ఆ కానీ కానీ ఏయ్
వదినే,
అమ్మా, ఈ లోకం ఉంటుందా? అది ఇంతగానో వలుపులు వలిస్తే జనాలు రేపు పొద్దున ఏమనుకుంటారు?
ఏమిటి వదినే
ఎరికైనా ఇట్లా ఉంటుందా, గిట్లా ఉంటుందా ఆడోళ్ళ కానీ?
నీవు ఏం మాట్లాడుతున్నావు? వదినే అనంగా కన్న తల్లితో సమానము కదా. నీవు ఈ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు కదా
ఏమిటది?
ఈ ఆమె ఏమంటుందంటే, వచ్చినాడు వచ్చినావు, నా తోటేరాళ్ళు తలపెట్టి తాళం వేసిరి, ఇప్పుడు మనం ఇట్టున్న బదనం బదనమే, వచ్చిన దానికి ఏదో ఒకటి పాపుకొని పోరా చెప్పు.
వదినా.
బయట పని చేస్తే కదా.
నే నాకు అలాంటి తగదు కదా. అన్న భార్యవుగా నీవును నాకు కన్న తల్లివిగా,
అయ్యో అన్నా భార్యవుగా
అన్న భార్యవుగా నీవును నాకు కన్న తల్లివిగా,
అయ్యో అన్నా భార్యవుగా
అమ్మ అన్న భార్యవు నాకు కన్న తల్లివి వదిలే, అన్న భార్యవు నాకు కన్న తల్లివి వదిలే, పన్ను గబము సుట్ట పరగా దాగదు వదిలే, అమ్మ అన్న భార్యవుగా నీవును నాకు కన్న తల్లివిగా.
మల్లికార్జున స్వాముల వారికి, శ్రీ రామచంద్ర మహారాజ్ కి.
నా అన్న భార్యవు, నా అన్న భార్యవు అంటే నాకు కన్న తల్లితో సమానము. నీవు ఇటువంటి పద్ధతి మాటలు మాట్లాడుట నీకు న్యాయము కాదు వదిన.
అర్రలో ఉన్నారా రారా మొగడా అంటే ఈ అమ్మ నాయన ముచ్చట చెప్తుంది నీకు తగునా మల్లేశా?
నాకు తగదు కదా, నాకు ఇటువంటిది తగదు కదా
అయ్యో మల్లేశ్వర, అమ్మ నాయన అనకు.
వదినా.
వాయు వరుసలు రా మల్లేశ్వర ఎడానున్నవిరా.
అయ్యో ఆయు
వాయు వరుసలు
ఆయు
వాయు వరుసలు ఎడా నిక్కముగా ఉన్నయిరా.
ఆయు
వాయు వరుసలు ఎడా నిక్కముగా ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.